ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేక మంది ఈ రోజుల్లో వివాహం పట్ల అంతగా మొగ్గు చూపటం లేదు. కొంతమంది, కొందరు వివాహం కోసం తపిస్తూ వివాహం కానటువంటి వారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన పురుషులు, ముప్పై సంవత్సరాలు వచ్చిన స్త్రీలు కూడా వివాహం పట్ల తపిస్తూ కొందరు, అనాసక్తితో కొందరు, ఇలా ప్రస్తుత యుగం నడుస్తూ ఉంది. దానికి కారణాలు అనేకం కావచ్చు. ఉద్యోగ ఒత్తిళ్ళు కావచ్చు, అలాగే ఇక ఏదైనా అంటే ప్రయత్నం చేసి కూడా గ్రహాలు అనుకూలించక కానటువంటి వారు, అలాగే కొన్ని కుజదోషాలు ఉన్నాయి. ఆ దోషభూయిష్టమైనటువంటి సమయంలో వివాహం కాదు, మీరు శాంతులు చేయాలి, అలాగే జపాలు చేయాలి అని పండితుల యొక్క సలహా తీసుకొని చేసి విఫలమైనటువంటి వారు, ఆ చేస్తే అవుతుందా అని నిరుత్సాహంతో వాటిని వదిలేసినటువంటి వారు ఇత్యాది అనేకమైనటువంటి ఉన్నాయి. కొందరు నాకు ఫోన్ చేస్తూ స్వామి వివాహం కావటం లేదు అనేటటువంటి వారు స్త్రీలు పురుషులు ఇద్దరు ఉన్నారు. నేను ఈ ప్రయోగం చెప్తున్నాను, కానీ చేస్తున్నారో లేదది అది దైవానికే తెలియాలి. కనుక ఇప్పుడు నేను పురుషుల కోసం చెప్తున్నాను. ఇది చాలా అద్భుతమైనటువంటి మంత్రం. ఎందుకనంటే ఆ చూస్తాం, పరీక్షించి చూస్తాం, అవుతుందో లేదో ఓ ప్రయత్నం చేస్తే పోతుంది కదా అనేటటువంటి ఉద్దేశంతో ఉండేవాడు వాడు అశ్వమేధ యాగం చేసినా ఫలించదు. ఎందుకంటే నీకు నమ్మకంతోనే నువ్వు ప్రారంభ అపనమ్మకంతో ప్రారంభం చేస్తున్నావు. అంటే శాస్త్రాన్ని నువ్వు ఆ పరీక్షించదలుచుకుంటున్నావు అంటే నమ్మకం లేదనే కదా అర్థమవుతుందే. ఒక శాస్త్రాన్ని అనుష్ఠానం చేసేటప్పుడు పూర్తిగా దాని మీద వాడికి విశ్వాసం ఉండాలి. ఇది చేస్తే అవుతుంది అనే దృఢమైనటువంటి విశ్వాసం. నీ సాధన ఎంత ఉత్కృష్టమైనటువంటిదో అలాగే నీ సంకల్ప బలం కూడా అలాగే ఉండాలి. ఇది చేస్తే అయిపోతుంది. చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను, మీరు పరీక్షించి చూసుకోండి. మీరు ఒక ఐదు గంటలకు నాలుగు గంటలకు అలారం పెట్టుకొని నిద్రపోండి. నిద్రపోయిన తర్వాత అలారం మిమ్మల్ని నాలుగు గంటలకో నాలుగున్నరకో లేపింది అనుకోండి. ఒకరోజు ఏం చేస్తారంటే, నిద్రపోయే ముందు సంకల్పం చేసుకోండి, నేను ఈరోజు నాలుగున్నరకి లేయాలి అంతే అని మీరు పనుకున్నారనుకోండి, కరెక్ట్గా నాలుగున్నరకి లేస్తారు. మీరు పరీక్షించి చూసుకోండి. అంటే మీలో ఎంత శక్తి ఉన్నదో అనేది మీరు విస్మరించినారు. ఆ శక్తికి భగవత్ శక్తిని మీరు జోడించటమే సాధన అంటే. అంటే నీలో ఉండేటటువంటి శక్తిని ఇప్పుడు చూడండి, సూర్యుల్లో అనేకమైనటువంటి కిరణాలు వస్తూ ఉంటాయి. కానీ కిరణాలు మన మీద పడితే తగలబడుతున్నామా? ఎంత విపరీతమైన ఎండలైనా కూడా ఎవడైనా ఒక్కడు అయ్యో ఈ ఎండకి తగలబడిపోయినాడండి అని ఒక్కడిని చూపిస్తావా? చూపించరు. అదే ఆ ఎండకు ఓ భూతద్దాన్ని పెట్టామనుకోండి, ఏమవుతుంది? అనేకమైన సూర్యకిరణాల ఆ భూతద్దం మీద పడి ఒక ఏకకిరణం వచ్చి అది తగలవేస్తుంది కాగితాన్ని కానీ, మరి గడ్డిని కానీ, వస్త్రాన్ని కానీ, దేన్నైనా కూడా దహించేస్తుంది, కాల్స్తుంది. ఇది అందరికీ అనుభవమే. అలాగే భగవత్ శక్తి అనంతంగా ఉంది. నువ్వు చేయాల్సింది నీ శ్రద్ధ అనే భూతద్దం పెట్టడమే. అర్థమైందా నేను చెప్పేది? అంటే నమ్మకంతో చేసినట్లయితే నువ్వు చేసి చూడాలి దీన్ని, అప్పుడే నీకు దాని మీద నీకు ఆ అద్భుతమైనటువంటి ఫలితాలు నువ్వు గ్రహించగలుగుతావు, సాధన చేయగలుగుతావు. నమ్మకం ఉండాలి. కనుక ఈ చెప్పబోయేటటువంటి సాధన ఇది కేవలము వివాహం కానటువంటి పురుషుడు రాత్రిపూట పది గంటల సమయంలో స్వచ్ఛమైనటువంటి ఆవు నేతిని తీసుకుని దాంట్లో దీపాన్ని వెలిగించి, ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత దీపంలో మూడు ఒత్తులు ఉండేటట్టు గుర్తుపెట్టుకోండి. అంటే ఒకటి తూర్పుకి, ఒకటి ఉత్తరానికి, ఇంకొకటి ఈశాన్యానికి. ఈ మూడు ఒత్తులు అలా వెలుగుతూ ఉంటే ఆ దీపానికి నమస్కారం చేసుకొని నూట ఎనిమిది సార్లు మంత్రం చెప్పాలి. మంత్రం చెప్పటం లేదు. ఎందుకు తెలుసా? ఇది చాలా వేదోక్తమైనటువంటి రహస్యమైన మంత్రం. ఎవరికి వివాహం కాలేదో సాధన చేస్తారు, అలాంటి వారికి మాత్రం చెప్తాను నేను. ఇదేదో మార్కెట్లో వస్తువులాగా నేను దాన్ని వెదజల్లేననుకో, మంత్రానికి ఉన్నటువంటి పటిష్టత, మంత్రానికి ఉన్నటువంటి ఆ శక్తి అది చూడండి. మనం పంచాక్షరిని ఎంతో అపురూపమైన మంత్రంగా మనకు గ్రంథాలు చెప్తాయి. కానీ రింగ్ టోన్లో పెట్టుకొని దాన్ని నానా రభస చేసి పంచాక్షరి జపం చేయండి పుణ్యం ఉంటుందనగా అది మాకు తెలుసండి అనేటటువంటి హేళనగా మనం ఆ మంత్రాన్ని చూస్తున్నాం. అందుకని గుప్తంగా ఉన్నటువంటి మంత్రాలకి బలము, శక్తి ఉంటుంది. అది పూర్వం చెప్పేటప్పుడు గురువు ఆ శిష్యుడు మూడవ చెవి ఇంకా వినపడకూడదు. అందుకనే కదా చెప్పేటప్పుడు ఏం చేస్తారు, ఎడమ చెవిని మూసేస్తాం, కుడి చెవిలో చెప్తారు. అంటే మంత్రానికి అంత రహస్యం ఉన్నప్పుడే ఆ యొక్క విషయం నీ యొక్క బుర్రకెక్కుతుంది, బుద్ధికెక్కుతుంది. అప్పుడు సాధన చేసినట్లయితే ఫలితం ఉంటుంది. కనుక కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి నమ్మకం ఉంటేనే చేయండి. మేము చేస్తాము అనేటటువంటి దృఢ సంకల్పం ఉన్నవారు మాత్రమే చేయండి. ఇదేదో నేను లైకులు షేర్లు కోసం చెప్పటం లేదు సుమా, శ్రద్ధగా ఉండేటటువంటి వాళ్ళు వారి కోసం చెప్తున్నాను. అంతేగాని లేకపోతే నేను రోజుకు ఒక పది వీడియోలు చేసేయచ్చు ఏదో ఒక విషయాన్ని చెప్పి లైకులు షేర్ల కోసం కాదు. ఏది ఉపయోగమో, ఏది చేసి మీ జీవితాలు తరిస్తాయో అట్లాంటి విషయాలు నేను చెప్తాను. అర్థమైందే? ఇది ఎన్ని రోజులు? ఇది నూట ఎనిమిది సార్లు చేయాలి, ఒక మాల జపం చేయాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలంటే ఒక్క నెల రోజులు మాత్రమే. ఒక్క నెల రోజులు చేసినట్లయితే ఏదైనా సరే ఒక శుభముహూర్తంలో, అంటే ఒక శుక్రవారం కావచ్చు, గురువారం కావచ్చు, బుధవారం కావచ్చు, ఏదైనా సరే మంచి రోజు చూసుకొని ప్రారంభం చేశానుకో రాత్రి పది గంటలకు సుమా గుర్తుపెట్టుకోండి నేతి దీపం. ఇలా ఒక్క నెల రోజులు చేస్తే సుగుణవతి, మంచి శీలవతి, సౌందర్యవతి అయినటువంటి కన్యతో వివాహం అయి తీరుతుంది అని మనకు మంత్రశాస్త్రం చెప్తుంది. చేస్తారా? అలాంటి వాళ్ళు మాత్రమే నంబర్ చెప్పాను కదా, double nine triple six nine zero two four six call చేయండి. నేను మీకు ఈ రహస్యంగా అయిన మంత్రాన్ని అందిస్తాను. చక్కగా పలికి చేసుకొని వైవాహిక జీవిత ఆనందాన్ని అనుభవిస్తాను అని ఆశిస్తున్నాను. కనుక వివాహం కానటువంటి పురుషుల కోసం ఇది నేను చెప్పింది. ఏంటి? పురుషుల కోసం మాత్రమే చెప్పినాను ఇది. స్త్రీలకు నేను తర్వాత వీడియోలో చెప్తాను, చూడండి, విని గ్రహించండి. అందరూ కూడా గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.